హాయ్ అండి, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. నేను రీసెంట్గా మా ఫ్రెండ్స్ అందరితో కలిసి ఒక టెంపుల్కి వెళ్ళాము. అది ఎక్కడంటే పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడులో ఉంటుందండి. స్వయంభూవు బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారి పక్కనే మనకు ఒక చిన్న బుగ్గలాగా ఉంటుంది. మీరు ఎన్ని నీళ్ళైనా ఆ బుగ్గలో నుంచి తీయండి, మళ్ళీ ఆ బుగ్గ యథావిధిగా ఊరుతూ ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ వాటర్ వస్తూనే ఉంటాయి. చుట్టూతా ఫారెస్ట్ అండి, అద్భుతంగా ఉంది టెంపుల్. అసలుకి మనం ఎక్కడెక్కడికో వెళ్తాం కదా, అసలు ఇంత ప్రశాంతంగా ఉన్న గుడిని మన చుట్టుపక్కల ఉంచుకొని వెళ్ళొచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్లే కానీ అందరూ కూడా ఈ టెంపుల్కి వెళ్ళండి. స్వయంభువు స్వామివారికి ఎన్నో మహిమలున్నాయి. అనుకోని కోరికలు ఎయ్యున్నా కానీ ఇక్కడ నెరవేరుతాయని చెప్పని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు నేను మీకు టెంపుల్లో కూడా తీసుకెళ్ళి చూపిస్తాను. ఆ టెంపుల్లో ఇప్పుడు చూడండి, నేను వాటర్ తీస్తున్నాను కదా, అదే బుగ్గ అన్నమాట. ఆ బుగ్గలో నుంచి మనం వాటర్ తీసి స్వామివారికి స్వయంగా మన చేతులతోటే అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా ఉన్నాయి వాటర్ అయితే, ఎంత ప్యూర్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే అడుగున ఏముందో కూడా కనిపిస్తుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఇక్కడ మాతోటి వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇక్కడ నాగేంద్ర స్వామి కనిపించాడండి. మేము పైకి వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు చూశారు. ఒక క్లిప్ ఉంది, నేను యాడ్ చేస్తాను, మీరు కూడా చూద్దరు. కానీ మన చేతులతోటి ప్రశాంతంగా అభిషేకం చేసుకొని చక్కగా ఫ్యామిలీతోటి వచ్చి టైం స్పెండ్ చేయొచ్చు. ఈ ప్లేస్ అంతా కూడా చుట్టూతా ఫారెస్ట్ ఉంది. ఫారెస్ట్లోకి ట్రెక్కింగ్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మీలో ఎంతమంది ఈ స్వయంభువు బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళారో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. అలాగే ఇందాక లోపల చూపించాను కదా వాటరు, ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మేము చూపిస్తున్నాం కదా, ఈ బుగ్గలో నుంచే మనకి వాటర్ వస్తాయి. ఈ కోనేట్లో నుంచి లోపల టెంపుల్కి వాటర్ వస్తాయి అన్నమాట. మోర్జవరం బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ వాటర్ ఎప్పుడు ఇదే లెవెల్లో ఉంటాయి, పెరగవు తగ్గవు. ఎంతోమంది పరిశోధకులు ఇక్కడ అన్వేషించారు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో అని, కానీ ఎవరి తరం కాలేదండి తెలుసుకోవటం కూడా. చుట్టూతా పచ్చని చెట్లు, వాతావరణం అద్భుతంగా ఉంది. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి మోర్జవరం బుగ్గమల్లేశ్వర స్వామి టెంపుల్ని విజిట్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. Thank you అండి. Bye bye.